Second half highlights, last climax twist బాగుంది, క్లైమాక్స్ మస్తు బాగుంది.
బయట వెళ్తున్నా.
బాగున్నాయి కానీ తమా వచ్చేంత లాంగ్ రన్
చెప్పండి. బాగుంది సినిమా, చూసాను. రవి గారు చాలా మంచి పని చేశారు.
కాకపోతే వాళ్ళు సినిమా పెంచారు, ఎక్స్పెక్టేషన్ చాలా పెంచారు.
బాగుంది సినిమా, చాలా పాజిటివ్.
సినిమా చూస్తామని చెప్పి అరే ఎలివేషన్ బాగుంది, ఎలివేషన్ బాగుంది అని పెంచారు తప్ప ఆ ఎలివేషన్ సాటిస్ఫాక్షన్ లేకుండా ఆ జస్టిఫికేషన్ అయితే వాళ్ళు
నేను చాలా ఎంజాయ్ చేశాను. అదే క్లైమాక్స్ అంటే ఇంకా సూపర్ ఉంది. వెయిటింగ్ ఫర్ పార్ట్ టూ, అదే చూద్దాం. ఇప్పుడు ఇంకొకటి అందరు ఆడియన్స్కి రిక్వెస్ట్, మా సినిమా కూడా నమోనే రిలీజ్ అవుతుంది అతి త్వరలో.
సోలో కాబట్టి హిట్ అనుకోవచ్చు. కాకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు. ఇంకొకటి ఎడిటింగ్ కూడా కొత్తగా ఎడిటింగ్ ట్రై చేశారు.
Support our film.
తెలుగులో అలాంటి Editing చాలా మంది తక్కువ మంది try చేస్తారు, successful కూడా చాలా తక్కువే.
This is the getup for my upcoming film.
So దీన్ని కూడా ఎడిటింగ్ పరంగా అయితే అంత సక్సెస్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే తెలుగు audience editing Accept
Ravi గారు తమ్ముడుతో నేను పని చేశాను ఒక ten twelve years back. ఇప్పుడు ఫ్యూచర్లో రవి గారితో కూడా పని చేస్తే ఇంకా బాగా ఉంటుంది.
ఎడిటింగ్ వచ్చింది, చాలా కొత్తగా వచ్చింది, టాప్ క్లాస్ హాలీవుడ్ లెవెల్లో వచ్చింది.
అదే thanks thanks అందరికీ.
కాకపోతే మన అంత ఓటీటీలో వచ్చాక అరే రే అండర్ రేటెడ్ అండర్ రేటెడ్ అనుకుంటారు తప్ప థియేటర్లో ఉందని మాత్రం ఎవరు
అండ్ చూడండి eagle చూడండి, చాలా బాగుంది సినిమా. అందరు ఎంటర్టైన్మెంట్ అది. Please come and watch.
ఆయుధాలు Family వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు కాబట్టి ఆడే సోలోగా వచ్చింది కాబట్టి మేబీ ఆడే ఛాన్స్ ఉంది.
It's giving some message to the world. Okay, so nice movie and support our film as well.
audience కూడా కొంచెం ఇలాంటి Movies ఎంకరేజ్ చేస్తే
Namo, it's coming very soon in theaters.
stars అయినా Senior heroes అయినా సరే ఇలాంటి subjects ఎక్కువ.
Okay, thanks everybody. Come and watch Eagle and wait for Namo. Watch Namo also. Thank you.
Hollywood స్టైల్లో ఉన్నది సినిమా, హాలీవుడ్ స్టైల్లో ఉన్నది. అయితే ఆయుధాలు ఆయుధాలు అక్రమ మార్గము, ఆయుధాలు రైట్ పర్సన్స్కి వెళ్ళాలి. ఆయుధాల వల్ల విధ్వంసం ఉన్నది. ఆయుధాలది కూడా దాన్ని జాగ్రత్తగా సక్రమమైన వేలో వీటిని ఉపయోగించాలి. ఆయుధాలని ఆయుధాలని వేరే అన్ని అన్యుల అంటే వేస్ట్ వ్యక్తుల చేతికి వెళ్లకుండా ఆయుధాలని సక్రమ మార్గంలో నడపాలనే థీరీ ఉన్నది. బాగుంది సినిమా. ఓకే.
రవితేజ రవితేజ గారికి బ్లాక్ బస్టర్ సినిమా ఇది. వార్ అగేన్స్ట్ బాక్స్ ఆఫీస్ అని చెప్పొచ్చు. వేరే లెవెల్ ఉంది సినిమా, మొత్తం ఆయుధాలతో ఉంది. మీరు అందరూ కలిసి వచ్చి ఆ eagle సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ ఆల్సో మా సినిమా నమో రిలీజ్ అవబోతుంది మంత్ ఎండ్లో. ఖచ్చితంగా మా నమో సినిమా కూడా మీరు చూస్తారని, ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Eagle అంటే డేగా, eagle అంటే డేగా.
సెకండ్ హాఫ్ హైలైట్గా ఉందన్న సినిమా. స్టోరీ కూడా బాగుందన్న. రవితేజ యాక్టింగ్ చింపేశాడు, మామూలుగా లేదు అసలు. లేదు లేదన్న లేదన్న అలా ఏం లేదు. యాక్షన్ సీక్వెన్స్ అయితే చాలా బాగా తీశాడు. అలాంటి సినిమా ఈ మధ్య రీసెంట్గా రాలేదు యాక్చువల్గా. బాగుందన్న, చాలా బాగుంది.
ఆ మూవీ కొంచెం బాగానే ఉందన్న, కాకపోతే రెగ్యులర్ అంటే నార్మల్ స్టోరీ, కేజీఎఫ్ తొక్క అనే రేంజ్లో అయితే ఎలివేషన్స్ పడ్డాయి. కానీ ఎందుకో ఎలివేషన్కి ఇచ్చేంత జస్టిఫికేషన్ అయితే ఇవ్వలేదు. ఆ జస్టిఫికేషన్ మిస్ అయింది. ప్రతి సినిమా ఎలా అయిపోయిందంటే ఇప్పుడు సైన్ తీసుకున్నా, సలార్ తీసుకున్నా, అంత పార్ట్ టూలో చూసుకోండి, పార్ట్ టూ ఎలివేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసుకున్నారు తప్ప ఇందులో ఇచ్చిన ఎలివేషన్స్కి జస్టిఫికేషన్ అయితే లేదు. అండ్ డిఓపి చాలా బాగుంది, ఆ డైరెక్టర్ కూడా సినిమాటోగ్రఫీ అవ్వడం వల్ల ప్రతి సీన్ కూడా చాలా బాగా తీశాడు. అండ్ ఎడిటింగ్ కూడా తనే తీసుకోవడం వల్ల ఏంటంటే అంత ప్యారల్గా రన్ అవుతుంటాయి, ప్యారల్గా ఒక త్రీ ఫోర్ స్టోరీస్ లాగా ఎడిటింగ్ చేశారు. అలాంటి ఎడిటింగ్ తెలుగులో యాక్సెప్ట్ చేయరు అంత ఎక్కువ. అది కాకుండా బీజిఎం కూడా తను కొత్త అతనైనా సరే చాలా టాప్ క్లాస్లో ఇచ్చారు, అది బాగుంది. డార్క్ కామెడీ కొంచెం ట్రై చేశారు కానీ అది పెద్ద వర్కౌట్ అయినంత ఇదైతే లేదు. యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయినా తన మేకోవర్ అయినా అవన్నీ చాలా బాగున్నాయి. ఫ్లాష్ బ్యాక్ కూడా అంత కొంచెం బోరింగ్ ఉంది.
పార్ట్ టూ అదే చెప్తున్నా కదా, ఇప్పుడు సైంధవ్లో ఎలా అయితే మనకి బిల్డప్ షాట్స్ అన్ని రైట్ చేసి లాస్ట్లో పార్ట్ టూ ఉందని పెట్టేస్తారో ఇందులో కూడా సేమ్ అంతే. ఏదో తీయాలని ఆ, తీస్తారు తప్ప అంత తీయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు కేజీఎఫ్ అయినా సలార్ అయినా అవి స్టోరీ ఎక్స్టెన్షన్స్, వాటికి పార్ట్ టూ ఉంటే ఓకే, కానీ ఇలాంటి వాటికి ఏంటో జస్ట్ దీన్ని వాడుకుందాం అని సెకండ్ పార్ట్ తప్ప ఆ, అంత తీయాల్సిన అవసరం అయితే లేదు.